ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించటివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేల. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. My dear friends, మనం ఉద్ధవ గీతని మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ మధ్య మా మనవడు, వాడి పేరు వకుళాభరణం హరిచరణ్, మొన్ననే MBBS first క్లాస్లో పాస్ అయినాడు. ఇప్పుడు హైదరాబాదులో పీజీ కోర్స్ చేరడం కోసంగా, ఎంట్రన్స్ కోసంగా నీట్ ఏదో ఎగ్జామినేషన్ అంటే రాస్తూ ఉన్నాడు. మరి అడిగాడు, తాతగారు ఈ పురాణాలు ఈ వేదాలు అన్నుంటారే, ఇవన్నీ కూడా అవసరమా? ఈ జీవితంలో మనం చేయాల్సిన పనులు బోల్డన్ని ఉండంగా కేవలం దేవుడు దెయ్యం అనుకుంటూ కూర్చూ ఉపవాసాలు చేస్తూ వ్రతాలు చేస్తూ మీలాగా ఈ పారాయణాలు చేసుకుంటూ కూర్చుంటే కాలం ఎట్లా గడుస్తుంది? నువ్వు రిటైర్ అయినావు కాబట్టి నువ్వు బాగానే ఉన్నావు, మాలాంటి వాళ్ళకి నువ్వు ఎప్పుడు మాకు ఈ పని చెయ్యి, సుందరకాండ పారాయణం చెయ్యి చెప్తుంటావే, మా టైం అంతా వేస్ట్ అయిపోవట్లేదా అన్నాడు. ఇప్పుడు ఉద్ధవుడు అడిగిన క్వశ్చన్ కూడా అలాంటిది అడుగుతున్నాడు. సరే, కృష్ణుడు చెప్తున్నాడు, ఉద్ధవా, నీ ప్రశ్నలు సామాన్యమైన విషయాలు కాదు. మా వాడు మా హరిచరణ్ అడిగినట్టుగా ఇవన్నీ అసామాన్యాలు, నియమాలు, శమము దమము ఇవన్నీ ఏంటయ్యా? అసలు తపస్సు అంటే ఏంటి? సుఖదుఖాలు స్వర్గ నరకాలు ఎక్కడున్నాయి? అసలు దరిద్రుడు ఎట్లా, దరిద్రుడు అంటే ఎలాంటి వాడు, ఈశ్వరుడు అంటే ఎవడు, జీవుడు అంటే ఎవడు, ప్రకృతి అంటే ఏమిటి, తత్వత్రయం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా అడిగావు నన్ను, బాగానే ఉంది, అయితే ఒక చెప్తా విను అన్నాడు. మౌనవ్రతం, బ్రహ్మచర్యం, ఓర్పు, జపం చేయటం, తపస్సు చేయటం, అతిథులను సత్కరించడం, ఇతరుల యొక్క క్షేమాన్ని కోరడం, దొంగతనం ఇలాంటి పనులు చేయకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా నియమాలు అంటారయ్యా. ఇంద్రియాల్ని వశంలో ఉంచుకోవటం, శత్రువులైనా మిత్రులైనా వాళ్ళని సమంగా చూడగలగటం, వాటిని శమము అంటారు అన్నాడు. మూఢులకి జ్ఞానాన్ని ఉపదేశించటం, కోరికల్ని విడిచిపెట్టడం, అందరి పట్ల సమదర్శనం చేయటం, వైష్ణవ భక్తి, ప్రాణాయామం, మనసు నిర్మలంగా ఉంచుకోవటం, ఇవన్నీ విద్య అంటారు అన్నాడు. శమదమాది గుణాలు లేకపోవటం, నా యందు భక్తి లేకపోవటం, దీన్ని అవిద్య అంటే మాయ అంటారు అన్నాడు.
చిత్తశుద్ధి కలిగి ఉండి ఎప్పుడూ తృప్తుడిగా ఉండటం, దాన్ని దమము అంటారన్నాడు. ఇలాంటి నియమాలు గుణాలు కలిగి నా యందు భక్తి కలిగి ఉండటమే సుఖం. నన్ను తెలుసుకోలేకుండా తమో గుణం వల్ల దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. ఆ తమో గుణమే దుఃఖానికి కారణం. బంధువులందు మన గురువులందు భేదబుద్ధి పొంది శరీరాన్ని తన ఇల్లుగా భావించినటువంటి వాడే దరిద్రుడు అని చెప్పాడు. చూసారు ఎంత పెద్ద మాట అన్నాడు అంటే, బంధువులందు గురువులందు భేదబుద్ధి ఉండి వాడు వేరు వీడు వేరు అనుకోవటం, ఒక్కొక్క రకంగా గౌరవించడం, అట్లాగే తన ఇల్లుని అంటే తన శరీరం ఇదే తన ఇల్లు అనుకుని భావించేవాడు దరిద్రుడు అన్నాడు. ఇంద్రియాలను జయించి గుణసంగములందు విరక్తుడైనటువంటి వాడే త్రిగుణాత్మకమైనటువంటి భావన, త్రిగుణాతీతమైనటువంటి భావన ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు అన్నాడు. నా యందు మనస్సు నిలిపి కర్మయోగం అందు కానీ భక్తి యోగం అందు కానీ అభిమానం కలవాడై ఉండి జనకుడు మొదలైన వాళ్ళంతా మోక్షాన్ని పొందారు. ఇవన్నీ కూడా మన భగవద్గీతలో ఉన్న విషయాలే. భక్తి యోగాన్ని సాధించి బలి, ప్రహ్లాదుడు, ముచుకుందుడు మొదలైన వాళ్ళంతా పరమపదాన్ని పొందారు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి ఎప్పుడూ భక్తి యోగాన్ని ఎక్కువగా నీ మనసులో నిలుపుకో. మట్టి కొండకి చిల్లి పెడితే నీళ్లు ఏ రకంగా కారిపోతూ ఉంటాయో రోజు రోజుకి రోజు రోజుకి మన ఆయువు కూడా తరిగిపోతూనే ఉంటుంది. అంటే చావు అనేటువంటిది, మృత్యువు అనేటటువంటిది ఒక గమ్యమైతే, రోజు గడిచే కొంది క్షణం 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 గడిచే కొంది మనం ప్రయాణం సాగిస్తూ మృత్యు గమనం చేస్తూ ఉన్నాం. ఆ మృత్యు యొక్క స్థానానికి దగ్గర అవుతూ ఉన్నాం అనే విషయం గ్రహించమని చెప్పాడండి. ఇది గ్రహించి ఎప్పుడు కూడా నన్ను మర్చిపోకుండా, నన్ను ఏమరపడకుండా స్మరిస్తూ ఉండేవాడు నాకు చాలా ప్రియుడు అన్నాడు. ఇవన్నీ కూడా మనం భగవద్గీతలో మనం చదివాం. భక్తి యోగంలో అనేక యోగాలు ఉన్నాయి కదా, చదివాం. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమీ అన్నది. గర్భమున పరిజ్ఞానం నిర్భరమై ఉండు జీవునికి తుది అతడు ఆవిర్భూతుడైన చెడును అంతర్భావం అయిన బోధమంతయు అనగా. ఉద్ధవా, బిడ్డ గర్భంలో, తల్లి గర్భంలో ఉన్నప్పుడు జీవుడికి నిండుగా జ్ఞానం ఉంటుంది. ఎప్పుడైతే కడుపులో నుంచి భూమి మీద పడినాడో వాడు ఆ జ్ఞానం అంతా కూడా మర్చిపోతాడు.
గర్భస్థ శిశువుకి జ్ఞాన సంపన్నంగా ఉంటుంది. తల్లి గర్భంలోంచి ఊడి భూమిని తాకేవాడికల్లా ఈ భూస్పర్శ వల్ల అప్పటిదాకా వాడిలో ఉండే జ్ఞానమంతా కూడా మటుమాయమైపోతుంది వాడికి. కాబట్టి మానవుడు పసివాడిగా కానీ, పిల్లవాడిగా కానీ, యువకుడుగా కానీ, పెద్దవాడైన తర్వాత కానీ నన్ను గ్రహించి నన్ను తెలుసుకుంటే కృతార్థుడవుతాడు. సంపదలున్న గర్వం వల్ల గర్వంతో గుడ్డైనటువంటి వాడు చీకటి బావిలో పడతాడు. అటువంటి వాడిని దరిద్రునిగా చేసే జ్ఞాని అయి నా పాదపద్మాలు నమస్కరించాలని అభిలాష కలిగి మోక్షం పొందుతాడు. కాబట్టి శరీరమునందు అభిమానాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి పరలోకానికి ఇచ్చిన సుఖాలను కోరుకోకుండా మనస్సును నిగ్రహించి ఎల్లవేళలా నన్ను స్మరించేవాడు వైకుంఠ పదాన్ని పొందుతాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్పాడు. ఒక ప్రామిసులు నోటు రాసి ఇచ్చాడు భగవంతుడైన కృష్ణస్వామి. అనన్యా చింతయంతో మాం, ఇతరమైనటువంటి విచారాలని, చింతలని, ఆలోచనలని విడిచిపెట్టు. ఏ జనాహ పర్యుపాసతే, ఏ జనులైతే నిరంతరం కూడా నన్నే ఉపాసిస్తూ ఉంటారో, నన్నే ధ్యానిస్తూ ఉంటారో, నన్నే ప్రార్థిస్తూ ఉంటారో, నన్నే స్మరిస్తూ ఉంటారో, అనన్యమైనటువంటి ఆలోచనలన్నీ పక్కబెట్టి తేషాం వారి యొక్క నిత్యాభియుక్తానామ యోగక్షేమం. యోగం అంటే ఏమిటి? అపూర్వమైనటువంటి వస్తువు లభిస్తే యోగం అంటాం. అయ్యా కళత్ర యోగం అన్నాం, పుత్రయోగం అన్నాం, పదవి యోగం అన్నాం, అట్లాగే పదోన్నతి యోగం అన్నాం, ఇంకేవో రకరకాల ఏ అపూర్వమైనటువంటి వస్తువు లభిస్తే యోగం. జరా ఎంతగా అనుభవించినా ఆ వస్తువుని క్షయం కాకుండా ఉంటే, అంటే ఆ స్టాకు తగ్గకుండా ఉంటే దాన్ని క్షేమం అన్నారండి. యోగం అంటే అపూర్వమైన వస్తువు లాభం, క్షేమం అంటే ఎంతగా దాన్ని భోగించినా అనుభవించినా తరగకుండా ఉంటే దాన్ని క్షేమం అన్నారు. అటువంటి వాళ్ళ తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామి అహం, నేను నిరంతరం కూడా నన్నే స్మరిస్తూ ఉండి నా గురించి ఆలోచించేటువంటి వాడు, ఇతర చింతన లేకుండా ఉండేటటువంటి వాడు, ఏకస్వరూపుడైనటువంటి నన్ను మాత్రమే ఉపాసిస్తూ ఉంటాడో వాడి నిత్యమైనటువంటి on routine, on regular basis, on permanent basis I look after his yoga and kshema. This what Krishna said అని చెప్పాడు. చెప్పి అటువంటి వాడు నన్ను పొందుతాడు అని చెబుతూ ఆయన అన్నాడు, శరీరమందున్న అభిమానాన్ని విడిచిపెట్టు, ఈ లోకానికి పరలోకానికి చెందినటువంటి సుఖాల్ని కోరకుండా మనసును నిగ్రహించి సర్వకాలములు ఎందు కూడా నన్నే స్మరించేవాడు వైకుంఠాన్ని పొందుతాడు. నేను కూడా అతన్ని విడిచిపెట్టుకోలేక వాడి వెంటనే తిరుగుతూ ఉంటా.
నారదాది మహర్షులందరూ కూడా భక్తిభావం వలన నాలాంటి నా సారూప్యాన్ని పొందగలిగారు అని కృష్ణస్వామి ఉద్ధవుడికి చెప్పాడు. చెప్తే ఇంకా ఉద్ధవుడికి అనుమానాలు పోలా, ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయన్నాడు. ఏమిటో అనుమానాలు చూద్దాం. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయ్యను తాపసమందార నాకు దయసేయగదే.